తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఆల్ఫోర్స్ పాఠశాలలో జరిగిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో బోనాల సాంప్రదాయం తరతరాల నుంచి వస్తోందన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే బోనాల వేడుకలు నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పోతురాజుల విన్యాసాలు, నృత్యాలు, భవిష్యవాణి అలరించింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పచ్చి కుండలు పెట్టి పసుపు సున్నాలు కట్టి కొత్త బట్టలు ఎత్తినామే బోనాలు.
ఆషాఢ మాసంలోని మొదటి ఆదివారం నాడు గోల్కొండ కోట వద్ద బోనాల పండుగ ప్రారంభమవుతుంది. తర్వాత సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో బోనాల పండుగను జరుపుకుంటారు. రెండవ ఆదివారం బల్కంపేటలోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయం, మూడవ ఆదివారం చిల్కలగూడ సమీపంలోని పోచమ్మ మరియు కట్టమైసమ్మ ఆలయాల్లో ఇలా వివిధ రూపాల్లో మహంకాళి దేవిని ఆరాధించడం జరుగుతుంది. ఈ బోనాల పండుగను చూసేందుకు తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు తరలి వస్తూ ఉంటారు. మరియు ముఖ్యంగా మహిళలు సాంప్రదాయమైన వస్త్రాలు మరియు ఆభరణాలను ధరిస్తారు. ఈ విధంగా బోనాల పండుగను.